ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే నైట్ మా హస్బెండ్ బయటికి వెళ్దామని ఆఫ్టర్నూన్ వెళ్తూ చెప్పారనమాట. అందుకని మేము ముగ్గురం ఈవినింగ్ రెడీ అయిపోయాము. ఈ శారీ వచ్చేసరికి నైన్ ఇయర్స్ బ్యాక్ది, బ్లౌజు సరిపోవట్లేదు అని చెప్పేసి కొత్త స్టిచ్ చేసుకున్నాను. మా హస్బెండ్ కాల్ చేసి లేట్ అవుతుంది ఇంటికి రావడానికి, ఈ రోజుకి పోస్ట్ పోన్ చేద్దామా అన్నారు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగాను కదా, ఇంకా మళ్ళీ ఫ్రెష్గా కుకింగ్ స్టార్ట్ చేశాను. కర్రీ ఏం చేయకుండా అన్నం వండి తిరగమాత వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లల వరకే వేసాను. మా హస్బెండ్ రావడానికి ఎలాగో లేట్ అవుతుందని చెప్పారు కదా, అప్పుడు ఆ టైంలో వేస్తే కొంచెం వేడిగా ఉంటుందిలే అని చెప్పేసి. రితిక పెద్దగా అప్సెట్ అవ్వదు బయటికి వెళ్దాం అనుకుని క్యాన్సిల్ అయితే, కానీ రితిక్ మాత్రం ఒక టెన్ టైమ్స్ అడిగి ఉంటాడు, బయటికి వెళ్దాం అన్నావు కదా లేదా లేదా అని అని చెప్పేసి. మా ఇంట్లో రితికాకి నాకు షాపింగ్ ఇష్టం, కానీ సరదాగా అలా బయటికి వెళ్ళడం అంటే రితిక్కి వాళ్ళ డాడీకి ఎక్కువ ఇష్టము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పూరి చేశాను. వాళ్ళ డాడీ సండే కదా లేపకుండా వెళ్ళిపోయారు అనమాట. మా వరకు తినేసాము. అలాగే తిన్నాక కొంచెం టైం ఉంటే నేను మొన్న చూపించిన డ్రెస్లో ఒక బ్లూ డ్రెస్ తీసి కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు అనిపిస్తుంది నాకు టైలర్స్కి డబ్బులు అంతంత ఇవ్వడం వర్తే అని, కానీ సరిగా కుట్టకపోతే మాత్రం బాగా కోపం వస్తుంది కదా. నావి రితికావి చాలా పాడైపోయినాయి నా కంటే కూడా. సో నేను వాటిని రీమోడల్ చాలా చేశాను అనమాట. ఈసారి ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను నేను, అట్లా పాడైపోయినాయి మళ్ళీ నేను ఎలా బాగు చేశాను అనేది. అండ్ ఇక్కడైతే నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. మా హస్బెండ్ నాన్ వెజ్కి కొంచెం గ్యాప్ ఇద్దాం అన్నాడు, పర్మనెంట్గా కాదు కొన్ని రోజులు మాత్రమే అని కూడా చెప్పారు. అలాగే నువ్వు నన్ను ఫోర్స్ చేయొద్దు నాన్ వెజ్ తినడానికి, ఒక్కరోజే కదా తిను అని చెప్పొద్దు అని చెప్పారు. అండ్ నేను ఎంత కర్రీ బాగా చేసినా సరే ఒకసారి చెక్ చేసుకుంటాను కర్రీ చేసే ముందుగా. నేను విస్మై ఫుడ్స్ కానీ శ్రావణీస్ కిచెన్ కానీ ఫాలో అవుతాను అనమాట. చేసే ముందుగా ఒకసారి యూట్యూబ్లో చెక్ చేసుకొని మళ్ళీ చేస్తాను. నేనైతే కలర్ ఏం వేయలేదు, కొత్త కారం ప్యాకెట్ తెచ్చాను కదా, ఆ కలర్ అలా వచ్చినట్టు అనిపించింది. అండ్ టమాటా బాత్ కూడా చేశాను. రితిక్ ఇక్కడ నాకు ఐస్ పెడుతున్నాడు అనమాట, ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి. రితికాను వాళ్ళ డాడీ ఆఫ్టర్నూన్ తినేసి పడుకున్నారు. అండ్ మేమిద్దరం మాత్రం ఐస్ క్రీమ్ తినేసి పడుకున్నాం అనమాట. ఈ వీడియోకి ఇంతే, బాయ్.